Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం తులారాశి వాళ్ళకి జాతకం ఏ విధంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఈ నెల ఆగస్టు ఇరవై ఏడో తారీఖున తులారాశి వాళ్ళకి అద్భుతమైన జీవితంలో మార్పు అనేది జరగబోతుంది. వీళ్ళకి అతి పెద్ద మోతాదులో డబ్బు అనేది దొరకబోతుంది. వీళ్ళు ఒక్కసారిగా కోటీశ్వరులు అవబోతున్నారు. ఇది ఏ విధంగా వీళ్ళ దగ్గరికి చేరుతుంది, అలాగే ఇది ఎక్కడి నుంచి వీళ్ళకి లభిస్తుంది, దీనికి తోడు వీళ్ళు ఒక్కసారిగా ఇప్పుడు దాకా పేదరికాన్ని అనుభవిస్తూ ఒక్కసారిగా వీళ్ళు రిచెస్ట్ పర్సన్ అయిపోతారు, అంటే కోటీశ్వరులు అయిపోతారు. అయితే మీకు ప్రతి ఒక్కటి ఎలా దొరుకుతుంది, ఏ విధంగా మీకు వీటిని దక్కించుకోవటానికి కొన్ని చేయాల్సిన పనులు, దానికి తోడు మీకు కంప్లీట్గా ఏ విధంగా సంకేతాలు అనేది దేవుడు ఇవ్వబోతున్నాడో ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మనిషికి కష్టాలు సుఖాలు అనేది ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. సుఖం వచ్చింది అని అంటే కొద్దిగా కాలం తర్వాత వెనకాలే కష్టాలు కూడా వస్తాయి. కష్టాలు వెళ్ళే కొందికి మళ్ళీ సుఖం అనేది వస్తుంది. సో ర్యాపిడ్లో ఇవి ఒకదాని వెనకాల ఒకటి వస్తూనే ఉంటాయి. అలాగే పేదరికం, డబ్బు అనేది ప్రతి ఒక్కటి కూడా మనిషికి స్థిర స్థాయిలో ఒకేసారిగా ఉండిపోదు. వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్కటి రౌండ్ సర్కిల్గా తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు కానీ మనము పేదరికాన్ని అనుభవిస్తున్నామంటే వెంటనే మనకు కూడా దేవుడు ఏదో ఒక రూపంలో డబ్బుననేది అందించబోతాడని చెప్పేసి మనకి సంకేతాల రూపాల్లో తెలియజేస్తాడు. ఆ సంకేతాలు ఏ విధంగా ఉంటుంది మనకి వాటి గురించి తెలియక మనము ఎంతసేపటికి అబ్బా నా కర్మ ఇంతే, నాకెప్పుడు ఇలాగే జరుగుతుంది, నాకు ఎప్పుడు చూసినా కూడా ఏది దక్కించుకోవాలన్నా కూడా అది నాకు దక్కదు, పక్క వాళ్ళు మాత్రం ఎంతో హ్యాపీగా ఉంటారు, ఇలా మనం ద్వేషిస్తూనే ఉంటాము. సో ఫ్రెండ్స్, సంకేతాలు ఏ విధంగా ఉంటుంది ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా ఏదైనా మంచి జరగబోయే ముందు మనకి కష్టాలు అనేవి ఎక్కువగా వస్తాయి. కానీ ఇవన్నీ మనకి దేవుడిచ్చే సంకేతాలే. అవి ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, ఒక్కొక్కసారి మనకి ఒక కష్టం తీరుతుందో లేదో వెంటనే ఇంకొక కష్టం రెడీగా ఉంటుంది. అబ్బా ఇప్పుడే కదా ఈ ప్రాబ్లం నుంచి బయటపడ్డాం, అందులోనే ఇంకొక ప్రాబ్లమా, ఇలా మనల్ని దేవుడు ఎక్కువగా పరీక్షిస్తూ ఉండి ఒక్కసారిగా సంతోషాన్ని ఇచ్చేస్తూ ఉంటాడు. అయితే ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, మీరు హ్యాపీ వచ్చినప్పుడు అంటే బాగా మంచి శుభవార్తలు విన్నప్పుడు, ప్రతి ఒక్కటి మీకు అనుకూలంగా జరుగుతున్నప్పుడు చాలా సంతోషపడిపోవటం, దాని తర్వాత కాస్త బాధ రాగానే వెంటనే దేవుడికి మనము అబ్బా నాతోనే ఇలా జరుగుతుందా అని చెప్పేసి వెంటనే నర్వస్ అయిపోయి డీమోటివేట్ అయిపోవటం అనేది చేయకూడదు.
హ్యాపీనెస్ని ఎంత బాగైతే ఎంజాయ్ చేసామో కష్టాల్ని కూడా అలాగే ఎంజాయ్ చేస్తే దేవుడు కూడా మనకి ర్యాపిడ్లీ మంచిగానే అన్నీ చూస్తూనే ఉంటాడు. కానీ సంతోషం వచ్చినప్పుడు ఆనందపడి ఆ దేవుణ్ణి మర్చిపోయి, బాధలు వచ్చినప్పుడు మాత్రమే ఆ దేవుణ్ణి ద్వేషిస్తూ దూషిస్తూ ఉంటే మాత్రం అది కరెక్ట్ కాదు. కాబట్టి సుఖమైన దుఃఖమైన రెండిట్లో మనం సమానంగా మనకంటూ ఒక లెవెల్ని మెయింటైన్ చేసుకుంటూ వస్తే చాలా మంచిది. అయితే ఇప్పుడు మీకు ఏ విధంగా సంకేతాలు అనేది రాబోతుంది, ఇంకా ఇక్కడి నుంచి మీ లైఫ్లో అంతా మంచి జరగబోతుంది, మీకు ఇక్కడి నుంచి ప్రతి ఒక్కటి ప్లస్ అనేది అవబోతుంది. ఇవి ఏ విధంగా సంకేతాలు ఉంటాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సడన్గా ఎప్పుడైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా తిరగటానికి వెళ్ళినప్పుడు, లేదా క్యాజువల్గా మీరు ఇంటి పక్కనే ఉన్న కొట్టు దాకా కూడా వెళ్ళొద్దాం కదా అని అనుకొని వెళ్ళేటప్పుడు మీకు రోడ్లో సడన్గా డబ్బులు అనేవి దొరికినాయి అనుకోండి, అది చాలా మంచి సంకేతం. చాలామంది ఈ రోజుల్లో ఫీల్ అవుతూ ఉంటారు. బట్ డబ్బులైతే ఎవరు వదిలిపెట్టారనుకోండి, కనపడితే వెంటనే తీసుకుంటారు. సో డబ్బులు అనేది సడన్గా మనకి దొరకటం అనేది చాలా మంచి సంకేతం. ఇక దాని తర్వాత రెండో సంకేతం. రెండో సంకేతం వచ్చేసేటప్పటికి మనకి సడన్గా ఈ రోజుల్లో మనం చూస్తే ఏ విధంగా అయితే పొల్యూషన్ ఉందో, పాపులేషన్ అనేది పెరిగిపోయిందో, వాతావరణం ఉందో, మనకి ఎక్కడ కూడా పక్షులు అనేవి కనపడనే కనపడట్లేదు. సో మీకు సడన్గా మీ ఇంటి చుట్టుపక్కన లేదనంటే మీ గార్డెన్లో అలా సడన్గా మీకు పక్షులు మంచిగా సౌండ్స్ చేస్తున్నట్టు ఉంటే మాత్రం అది చాలా మంచి సంకేతం అన్నమాట. ఇక మీకు ప్రతి ఒక్కటి మీరు అనుకున్నట్టుగా అనుకూలంగా జరగబోతుందని చెప్పేసి దానికి సంకేతం. ఇక రెండోది వచ్చేసేటప్పటికి మీకు ఎప్పుడైనా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు సడన్గా తెల్లటి ఆవు అనేది ఎదురు రావటం అనేది జరిగితే ఖచ్చితంగా ఆ ఆవుకి దండం పెట్టుకొని ఆ సమయంలో మీరు పెట్టగలిగేది అరటి పండైనా సరే, రొట్టైనా సరే ఏదో ఒకటి ఆవుకి పెట్టండి. పెట్టి నమస్కరించుకొని అక్కడి నుంచి వెళ్ళండి. ఖచ్చితంగా మీకు మంచి అనేది జరుగుతుంది. కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, ఆవు అనేది మన ఇంటి ముందుకు వచ్చి గట్టి గట్టిగా తేపుతూ ఉంటుంది, లేదంటే అరుస్తూ ఉంటుంది. అది కూడా చాలా మంచి సంకేతం. అలా సౌండ్స్ చేస్తుంది అని అంటే మాత్రం మీకు క్లియర్ సంకేతం ఏంటి అని అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకా మీకు కష్టాలు అనేవి తీరిపోయినాయి, ఇంకా ఇక్కడి నుంచి మీకు చాలా మంచి స్టార్ట్ అవబోతుంది, మంచి టైం అనేది స్టార్ట్ అవబోతుందని చెప్పేసి సంకేతం. దానికి తోడు నెక్స్ట్ సంకేతం వచ్చేసేటప్పటికి మీకు సడన్గా మీ ఇంటి లోపలికి, ఇంటి ముందు కానీ సీతాకోక చిలుకలు ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూగా ఎగురుతూ, ఎందుకంటే మనం చూస్తామండి సీతాకోక చిలుకలు ఎక్కడ కూడా మనకి తొందరగా కనపడవు, చాలా రేర్గా కనపడుతాయి. ఎక్కడైతే ఎక్కువగా పువ్వులు ఉంటాయో, సువాసన లాంటి ప్రదేశం ఏదైతే ఉంటుందో అక్కడే కనపడుతుంది. మన ఇంటి చుట్టుపక్కన ఇంట్లోకి రాదు. కానీ మీకు కానీ సడన్గా సీతాకోక చిలుక అనేది కనపడింది, మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది, మీ ఇంట్లోకి ఎంటర్ అయింది అని అంటే మాత్రం చాలా బెస్ట్ సంకేతం. ఇక నెక్స్ట్ సంకేతం వచ్చేసేటప్పటికి వైట్ కలర్ మన పీజియన్ అనమాట, అంటే పావురాలు.
మనకి ఎక్కువగా గ్రే కలర్లో ఉండే పావురాలే కనపడతాయి. కానీ మీకు కానీ సడన్గా బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా సరే వైట్ కలర్ పావురాలు కానీ కనపడి, అది కూడా జంటలో కానీ కనపడితే సాక్షాత్తు ఆ అమర్నాథుడిని మీరు దర్శించుకున్నట్టుగా అంత భాగ్యం అనేది కలిగి ఉంటుంది దానికి. సో అది కూడా చాలా మంచి సంకేతం. ఇక ఫ్రెండ్స్, మీ ఇంటికి కానీ మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మనం చూస్తూ ఉంటాం, కొన్నిసార్లు కొంతమంది అడుక్కునే వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మన దగ్గరికి వచ్చి మన నుంచి సహాయతం అనేది కోరుతారు. మనం వద్దు లేదు అనగానే వెళ్ళిపోతారు. బట్ కొంతమంది మీ వెనకే ఉంటారు. సో ఇలా మీ ముందు ఎవరో ఒకళ్ళు వస్తారు. వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఎంతైతే సహాయతం చేయగలుగుతారో అది డబ్బు రూపంలో, తిండి రూపంలో, బట్టల రూపంలో, అది మీ ఇష్టం. ఖచ్చితంగా వాళ్ళకి సహాయతం అనేది చేయండి. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీరు కానీ సింగిల్ అయితే, అంటే మీరు ఒంటరి పర్సన్, అది గర్ల్స్ అయినా బాయ్స్ అయినా, ఇక ఇక్కడి నుంచి మీ లైఫ్లోకి ఒక మంచి స్టార్ట్ అనేది అవబోతుంది. ఒక మంచి పేర్ అనేవాళ్ళు మీకు దొరకబోతున్నారు. యాజ్ ఎ లవ్ పార్ట్నర్ కావచ్చు, యాజ్ ఏ మీ లైఫ్లో పార్ట్నర్ కావచ్చు, మీకు ఇక్కడ ఖచ్చితంగా కొత్త మనుషులతో పరిచయం అనేది ఏర్పడుతుంది. ఇక దాంతోపాటు మీకు కాస్త వర్క్ ప్రెషర్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. బిజినెస్లోకి వచ్చేసేటప్పటికి చిన్న చిన్న చిరాకులు ఉంటాయి. బట్ మీరు సమయానికి తగ్గట్టుగా దాన్ని అనుకూలంగా మార్చుకొని వాటి నుంచి బయటపడతారు. అలాగే జాబ్ చేసే వాళ్ళే పర్సన్ కూడా చాలా వరకు ఇబ్బందులు కలుగుతాయి. బట్ మీరు శ్రమపడి వాటిని క్లియర్ చేసుకుంటారు. ఇక ఫ్యామిలీ విషయానికి వస్తే మీ ఫ్యామిలీ పరంగా మీరు మంచి టైంని స్పెండ్ చేస్తారు. చాలా బాగా మీరు ఇక్కడ వాళ్ళతో టైం అనేది స్పెండ్ చేస్తారు. హెల్త్ కాస్త మీరు జాగ్రత్త పడి చూసుకోవాల్సింది ఉంటుంది. ఇక మీరు ఇక్కడ చేయాల్సిన పూజ ఏదైతే ఉందో అది శివుడికి ఖచ్చితంగా పూజ చేసి శివుడికి నీళ్ళు అనేది అర్పించి రావాలి. ఫ్రెండ్స్, ఇక అతి పెద్ద న్యూస్ ఏంటి అని అంటే, మీకు గత మూడు సంవత్సరాల నుంచి మీరు ఏదైతే జరగాలి అననేసి, అంటే మీ డ్రీమ్ కమ్ ట్రూ అవబోతుంది. ఏదైతే మీరు జరగాలి అనేసి కలలు కన్నారో ఆ టైం ఇప్పుడు రానే వచ్చింది. ఖచ్చితంగా మీకు ఇక్కడి నుంచి మీ యొక్క ప్రతి ఒక్క కల అనేది తీరిపోతుంది. ఇదే కదా మీకు కోట్లకి సంబంధించిన విలువైన వస్తువు. మన అనుకున్న ప్రతి ఒక్కటి జరిగింది అని అంటే అది మనకి కోట్లతోనే సమానం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ఒక్క సంకేతాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ మీ లైఫ్లో ఎటువంటి సంకేతాలు ఉన్నాయో వాటిని గమనించుకుంటూ లైఫ్ని స్పెండ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మేము ఎంతో కష్టపడి మీకోసం వీడియోని ప్రిపేర్ చేస్తాం. సో మీ యొక్క చిన్న లైక్ చూడంగానే మాకెంతో ఆనందం కలుగుతుంది. Thank you so much friends.